Hi friends, welcome to Shyam Institute. సాహిత్యం బతుకుని, ఆశని, ఆశయాన్ని మరింతగా సాధించే విధంగా మరింతగా గొప్పతనాన్ని ఇస్తుంది సాహిత్యం. అంటే సాహిత్యం ద్వారా ఇవన్నీ మనం సాధిస్తాం. సాహిత్యం మనకు ఒక స్ఫూర్తినిస్తుంది, సాహిత్యం ఆశయానికి ఒక బాటనిస్తుంది, మన సాంప్రదాయాన్ని మరింతగా గొప్పగా చేస్తుంది. మరి అలాంటి సాహిత్యంలో విశేషమైన కృషి చేసిన వాళ్ళకి ఇచ్చే అత్యున్నతమైన అవార్డు మనకి కేంద్ర సాహిత్య అకాడమీ ఇచ్చే Jnanpith అవార్డుగా సుపరిచితమైన అవార్డు మరి వార్తల్లో నిలిచింది. మరి Jnanpith అవార్డు మన భారతదేశంలో ఇచ్చే అత్యున్నతమైనటువంటి సాహిత్య పురస్కారం వచ్చేసి మరి Jnanpith అవార్డు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Jnanpith అవార్డుని ప్రకటించడం జరిగింది. ఇద్దరి గొప్ప రచయితలకి ఈ అవార్డుని దక్కడం జరిగింది. ఈ అవార్డు వారికి దక్కడం ద్వారా అవార్డుకి మరింతగా పేరు అనేది రావడం జరిగింది. పోటీ పరీక్షల కోణంలో మరి ఈ యొక్క Jnanpith అవార్డుని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Jnanpith అవార్డుని ఇద్దరు సాహిత్యవేత్తలకి ఇవ్వడం జరిగింది. మరి ఆ సాహిత్యవేత్తలు ఎవరు అనే విషయాన్ని మనం డిస్కస్ చేసుకుంటే ఇక్కడ ఒకరు గుల్జార్ అండి, మరి మరొకరు వచ్చేసి ఇక్కడ ఏంటంటే జగద్గురు రామభద్రాచార్య. మరి జగద్గురు రామభద్రాచార్య వీరు సంస్కృత రచయిత అయితే గుల్జార్ సో ప్రముఖ మరి ఉర్దూ రచయిత, ఉర్దూ కవి గుల్జార్ అన్నమాట. మరి వీరి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. వీరు మరి ఇక్కడ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Jnanpith అవార్డు, ఇది ఎన్నవ Jnanpith అవార్డు అంటే ఇక్కడ ఇది యాభై ఎనిమిదవ Jnanpith అవార్డు ఒక గ్రహీతలుగా వీరిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు? గుల్జార్ అండ్ జగద్గురు రామభద్రాచార్య. మరొక నేపథ్యం ఉంది. మరి గుల్జార్ మరి గుల్జార్ ఈ యొక్క Jnanpith అవార్డు పొందినటువంటి ఒక ఎన్నవ సంబంధించినటువంటి ఉర్దూ రచయిత అన్నప్పుడు ఇక్కడ ఐదవ ఉర్దూ రచయిత అండ్ జగద్గురు రామభద్రాచార్య సాంస్క్రిట్లో Jnanpith అవార్డు పొందినటువంటి ఎన్నో రచయితగా వీరు గుర్తించబడుతున్నారంటే రెండో వారు అనమాట. గతంలో సత్యవ్రత శాస్త్రి ఫస్ట్ టైం మనకి Jnanpith అవార్డు పొందినటువంటి ఒక సంస్కృత భాష రచయిత అయితే ఇతను రెండవ సంస్కృత భాష రచయిత జగద్గురు రామభద్రాచార్య. మరి గుల్జార్ సో ఐదవ ఉర్దూ కవి అండి. ఆ నేపథ్యాన్ని కూడా గమనించాలి అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి గుల్జార్ గురించి అండి. సో గుల్జార్ సో ప్రముఖ ఉర్దూ కవి. మరి నైన్టీన్ థర్టీ ఫోర్లో ఒక వీరు జన్మించడం జరిగింది. వీరి యొక్క అసలు పేరు అంటే గుల్జార్ అని చెప్పేసి వారి యొక్క కలం పేరుగా ఇలా పెట్టుకోవడం జరిగింది. బట్ వారి యొక్క అసలు పేరు ఒరిజినల్ నేమ్ వచ్చేసి సంపూరణ్ సింగ్ కల్రా అండి. ఏదండి సంపూరణ్ సింగ్ కల్రా అనేది ఒరిజినల్ నేమ్ అనమాట. ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వీరి యొక్క ప్రత్యేకతలు మనం చూద్దామండి. గుల్జార్కి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా రావడం జరిగింది. అంటే అఫ్ కోర్స్ Jnanpith అవార్డు కూడా కేంద్ర సాహిత్య అకాడమీ ఇస్తుంది. బట్ ఇక్కడ కేంద్ర సాహిత్య అకాడమీ కూడా ప్రతి సంవత్సరం కూడా మన రాజ్యాంగంలో ఏదైతే ఎనిమిదవ షెడ్యూల్లో ఉన్నటువంటి ఇరవై రెండు భారతీయ భాషల్లో కృషి చేసిన వారికి, సాహిత్యపరంగా కృషి చేసిన వారికి ఇస్తుంది. అయితే అట్లా రెండు వేల రెండు సంవత్సరంలోనే ఒక టూ థౌజండ్ టూలోనే గుల్జార్కి సంపూర్ణ్ సింగ్ కల్రాకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగిందండి. కేంద్ర సాహిత్య అకాడమీ ఇది అన్ని భాషల్లో ఇస్తారు. ఇప్పుడు తెలుగు భాషలో కూడా మనం చూసినట్లయితే ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరానికి అయితే తలావంజుల పతాంజలి శాస్త్రి రాసినటువంటి రామేశ్వరం కాకులు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. అలా రెండు వేల రెండు సంవత్సరంలోనే గుల్జార్కి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. మరి రెండు వేల నాలుగు సంవత్సరంలో గుల్జార్ గారికి చూసినట్లయితే ఇక్కడ పద్మభూషణ్ అవార్డు రావడం జరిగిందండి. పద్మభూషణ్ అంటే మనకి భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మ అవార్డుని ప్రకటిస్తుంది. పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అంటే భారతదేశం ఇచ్చే అత్యున్నతమైన పౌర పురస్కారం వచ్చేసి భారతరత్న కాగా, భారతదేశం ఇచ్చే రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ కాగా, భారతదేశం ఇచ్చే మూడవ అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ కాగా, నాలుగో అత్యున్నత పురస్కారం పద్మశ్రీ. వీరికి ఇప్పుడు సో పద్మభూషణ్ మూడవ అత్యున్నత ఒక పౌర పురస్కారమైనటువంటి పద్మభూషణ్ రెండు వేల నాలుగు సంవత్సరంలో వీరు పొందడం జరిగింది. అంతేకాకుండా మన భారతదేశంలో ఒక సినిమా ఫీల్డ్లో ఇచ్చే, చలనచిత్ర రంగంలో ఇచ్చే అత్యున్నతమైన అవార్డు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా వీరికి పొందడం జరిగిందండి. రెండు వేల పదమూడు సంవత్సరంలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వీరికి సొంతం కావడం జరిగింది. సో మరి ఇది మన భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి సినిమా పురస్కారం అంటే ఏంటంటే అది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రారంభించిన అవార్డు. సో వారికి సొంతం కావడం జరిగింది. మరొక విషయం ఉందండి, ఏంటంటే ఇక్కడ మరి మన భారతదేశంలో అత్యున్నతమైన చలనచిత్ర పురస్కారం వచ్చేసి దాదాసాహెబ్ ఫాల్కే అయితే, ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి చలనచిత్ర పురస్కారం the highest cinema award in the world, that is Oscar award or Academy award. మరి వీరి అకాడమీ అవార్డు కూడా వీరి సొంతం కావడం జరిగింది. మరి ఏ సినిమా కంటే అది స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమా. మరి స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమా వీరి యొక్క ఇంపార్టెన్స్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్లమ్ డాగ్ మిలియనీర్ సినిమాకి సో మరి ఏఆర్ రెహమాన్ కూడా అవార్డు వచ్చాయి, రసూల్ కూడా వచ్చింది మన సంబంధించినటువంటి భారతీయులకు. అందులో గుల్జార్ వీరు రాసినటువంటి జై హో, ఓకేనా, వీరు రాసినటువంటి జై హో అనే సాంగ్కి ఆస్కార్ అవార్డు అనేది రావడం జరిగిందనమాట. మళ్ళీ జై హో తర్వాత ఆస్కార్ అవార్డుని ఇలా సంబంధించినటువంటి విభాగంలో నాటు నాటు పాటకి మనకు లాస్ట్ ఇయర్ అనేది రావడం జరిగింది. సో ఆ నేపథ్యం కూడా ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాలి. కొన ఇలాంటప్పుడు మరి ఏ సంవత్సరంలో మనకి ఇక్కడ మన ఉర్దూ కవి అయినటువంటి మన గుల్జార్కి, మన సంపూర్ణ సింగ్ కల్రాకి ఏ సంవత్సరంలో ఆస్కార్ అవార్డు రావడం జరిగిందంటే అది టూ థౌజండ్ నైన్లో రావడం జరిగింది. ఈ ఆస్కార్ అవార్డు అనేది స్లమ్ డాగ్ మిలియనీర్ అనే సినిమాలో, ఓకేనా, స్లమ్ డాగ్ మిలియనీర్ అనే సినిమాలో మరి జై హో, ఓకేనా, జై హో జై హో అనే ఒక సంబంధించినటువంటి ఒక పాట రచనకు గాను సో వీరికి రావడం జరిగింది. అంతేకాదండి, సో రెండు వేల పది సంవత్సరంలో టూ థౌజండ్ టెన్ అండ్ రెండు వేల పది సంవత్సరంలో మరి ప్రపంచంలోనే సంగీత రంగంలో ఇచ్చే, మ్యూజిక్లో ఇచ్చే అత్యున్నతమైన award Grammy award. So Grammy award కూడా ఇదే జై హో పాటకి సో రావడం జరిగిందనమాట. ఇలా ఇంపార్టెన్స్ మనం చూసుకోవాలి. ఈ సంవత్సరం కూడా two thousand twenty four Grammy అవార్డులో కూడా మన భారతీయులకు ఒక ఐదు గ్రామీ అవార్డులు ఎలా సొంతమయ్యాయి. సో అలాంటి నేపథ్యంలో రెండు వేల పది సంవత్సరంలో గ్రామీ అవార్డు కూడా పొందడం జరిగింది గుల్జార్ అనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ చూడండి. అంటే ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ప్రముఖ ఉర్దూ కవి గుల్జార్కి, బాలీవుడ్ సాహిత్యవేత్త, బాలీవుడ్ లిరిసిస్ట్, బాలీవుడ్ పాటల రచయిత గుల్జార్కి Jnanpith అవార్డు వచ్చింది. అయితే ఈ Jnanpith అవార్డు విషయంలో గుల్జార్ విషయంలో సరికానిది ఏంది, సరి అయింది ఏంది అన్నప్పుడు ఈ సంబంధించిన విషయాన్ని మనం ఇంపార్టెన్స్గా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. మరొక విషయం ఏంటంటే వీరు మరి మ్యాచెస్ కానీ వీరి యొక్క పేరొందిన సినిమాలు, వీరు ఒక బాలీవుడ్ రచయితగా బాలీవుడ్లో సినిమా పాటల రచయితగా బాగా పేరొందిన సినిమాలు చూసినట్లయితే ఇక్కడ మ్యాచెస్ అనే సినిమా అండి. మ్యాచెస్ అనే సినిమాలో వీరు రాసినటువంటి పాటలకి ఎంతో గుర్తింపు అనేది రావడం జరిగింది మ్యాచెస్ అనే ఒక సినిమా. అంతేకాకుండా ఓంకార ఓంకార్ అనే సినిమానండి. ఈ ఓంకార్ అనే సినిమా కూడా సో మంచి గుర్తింపు అనేది రావడం జరిగింది ఆ పాటలకి, పర్టికులర్గా పాటలకి. అండ్ దిల్సే అండి. సో మరి దిల్సే సినిమా కూడా పాటలు ఎంతో ఉర్రూతలూగించడం జరిగింది వీరు రాసినటువంటి సాహిత్య విలువలు. అంతేకాకుండా సో మరి మరణరత్నం తీసినటువంటి సినిమా అండి, గురు సినిమా అండి, దీనికి కూడా ఎంతో సో గుర్తింపు రావడం జరిగింది ఆ పాటలకు అనమాట. సో అంటే వీరి యొక్క పేరొందినటువంటి సినిమా పాటలు ఏ ఎక్కడ ఉన్నాయి, గుల్జార్ రాసినటువంటి దాని ఇంకా ఇంపార్టెన్స్. అంతేకాకుండా వీరి యొక్క పాటల్లో ఒక గొప్ప శైలి ఉంటుంది. అంటే ఎవరైతే విభిన్నతగా ప్రయత్నం చేస్తారో ఒక సాహిత్య విలువలతో అలాంటి వారికి ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. ఏ రంగంలో అయినా ఒక విభిన్నత ఉంటుంది, ఒక క్రియేటివిటీ ఉంటుంది. వాళ్ళు చేసే పనిలో చేసే పని అనేది నలుగురు నచ్చుతుంది, అది ఒక గ్రాస్ రూట్స్లోకి వెళ్తుంది అంటే వాళ్ళు ఖచ్చితంగా విజేతలు అవుతారు. అందుకోసం ఇది ఒక విజేతగా మనకి గుల్జార్ అనేది ఉండడం జరిగింది ఒక Jnanpith అవార్డు ద్వారా అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా వీరి రచనలో మనం చూసినట్లయితే జనరల్గా ఏంటంటే పోయమ్స్ రాస్తున్నప్పుడు నాలుగు లైన్లు, ఐదు లైన్లు, జనరల్ నాలుగు లైన్లు ఎక్కువ ఉంటాయి. బట్ వీరు మూడు లైన్లు అంటే ఇక్కడ త్రివేణి అని చెప్పేసి అంటాం దీని ఇలాంటి నేపథ్యం అనమాట. ఇది ఒక ఒక నాన్ ముఖఫా అని చెప్పేసి ఒక పోయం ఆఫ్ the three లైన్స్గా ఇది ఉంటుంది అనమాట. త్రివేణి అంటే మూడు లైన్ల పోయం రాసి ఆ విధంగా జనాదరణ పొందడం జరిగింది సో గుల్జార్ గారు అనమాట. అలాంటి ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటుగా కొన్ని టీవీ సీరియల్స్ అయినటువంటి మిర్జా గలీబ్ అనే టీవీ సీరియల్ కూడా వీరు డైరెక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా కోషిష్ అని చెప్పేసి ఆ కోషిష్ అండ్ వీరు డైరెక్ట్ చేసినటువంటి కొన్ని సంబంధించిన సినిమాలు చూసినట్లయితే ఇక్కడ కోషిష్ అని చెప్పేసి ఒకటి, అండ్ పరిచయం అని చెప్పేసి ఒక సినిమా కానివ్వండి, ఇలాంటిదాన్ని మౌసం, సో మౌసం అని చెప్పేసి ఒక ఒక సంబంధించినటువంటి ఒక సినిమా కానివ్వండి వీరు డైరెక్టర్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది మనకు గుల్జార్ యొక్క నేపథ్యం అండి. మరి ఇంకా గుల్జార్ నేపథ్యాన్ని మరింతగా చూసినట్లయితే వీరు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా, గుల్జార్ Jnanpith అవార్డు పొందినటువంటి ఐదవ ఉర్దూ రచయిత. గుర్తుపెట్టుకోండి my dear friends, very very ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. సో మనకి గుల్జార్ అనేవారు ఎవరండి, మనకి Jnanpith అవార్డు పొందినటువంటి ఐదవ ఉర్దూ రచయిత అండి. ఐదవ ఉర్దూ రచయితగా గుల్జార్ ఉన్నారు. మరి ఒక Jnanpith అవార్డు పొందినటువంటి తొలి ఉర్దూ రచయిత ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు వారే ఫిరక్ గోరఖ్పురి. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఒక నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫస్ట్ టైం ఒక ఉర్దూ రచయితకి ఈ Jnanpith అవార్డు రావడం జరిగింది. సో వారి పేరే ఫిరక్ గోరఖ్పూరి అనే వారికి సో ఇది రావడం జరిగిందండి. First time first the first Urdu writer who got the Jnanpith award in nineteen sixty nine Firaq Gorakhpuri అండి. బట్ Jnanpith అవార్డ్స్ని నైన్టీన్ సిక్స్ సిక్స్టీ ఫైవ్లో ప్రారంభిస్తారు. అప్పుడు శంకర్ కూరుప్ అని ఒక మలయాళం రచయితకి ఇస్తారు ఒడుకుజల్. దానిపైన కూడా మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఐదుగురు ఇంతవరకైతే మొత్తం ఐదుగురు ఉర్దూ రచయితలకి Jnanpith అవార్డు వస్తే తొలి వ్యక్తి అయితే నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫిరాక్ గోరఖ్పురి కాగా, మరి ఐదో ఉర్దూ రచయిత ఎవరంటే గుల్జార్. వీరి యొక్క అసలు పేరు వచ్చేసి సంపూర్ణ సింగ్ కల్రా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరొక అంశం మనకి ఇక్కడ గుల్జార్ మనం ఆల్రెడీ ఇంతవరకు డిస్కస్ చేసుకోవడం జరిగింది గుల్జార్ గురించి. గుల్జార్ Jnanpith అవార్డు పొందినటువంటి ఐదో ఉర్దూ రచయిత, మొదటి ఆ విధంగా ఉర్దూ రచయితగా వీరు ఉన్నవారు ఫిరాక్ గోరఖ్పురి. అండ్ ఇది ఇలాంటి నేపథ్యం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి జగద్గురు రామభద్రాచార్య అండి. మరి జగద్గురు రామభద్రాచార్య వీరు ఒక సంస్కృత రచయిత అండి. వీరు ఒక సంస్కృత రచయిత. వీరి యొక్క అసలు పేరు వచ్చేసి సో గిరిధర మిశ్రా. సో వీరు ఒక సంస్కృత రచయిత. సో మరి వీరు నైన్టీన్ ఫిఫ్టీలో మరి ఉత్తరప్రదేశ్లో జన్మించడం జరిగింది. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో సో వీరు ఒక తులసి పీఠ అనే ఒక వ్యవస్థాపకులుగా ఉండడం జరిగింది నైన్టీన్ ఎయిటీ టూ నుండి. సో మరి నలుగురు జగద్గురులలో వీరొక జగద్గురుగా ఉన్నారు. సో మరి చిన్నప్పుడే ట్రకోమా ద్వారా, ట్రకోమా అంటే ఒక కంటికి వచ్చే సంబంధించి ఒక డిసీజ్ ద్వారా వీరు కంటి చూపు కూడా కోల్పోవడం జరిగింది. బట్ ఒక అలుపెరగని సంబంధించిన ఒక పోరాటం, ఒక ఫైర్తో అతను ఎన్నో సంబంధించినటువంటి పుస్తకాలు చదవడం, నేర్చుకోవడం, ఇలా నేర్చుకొని సో వాళ్ళు ఒక గొప్ప సంస్కృత రచయితతో పాటుగా వీరు ఒక పాలిగ్లాట్ అంటే ఏంటంటే బహుభాషా కోవిదుడిగా ఇతను గుర్తించబడ్డారు జగద్గురు రామభద్రాచార్య. సో మరి ఇరవై రెండు భాషల్లో వీరు రచనలు చేసినటువంటి సందర్భం, ఇరవై రెండు భాషల్లో వీళ్ళు మాట్లాడడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు అనమాట. సో మరి రెండు వందల నలభై పుస్తకాలు వీరు రాశారంటే వీరి యొక్క సంబంధించినటువంటి ప్రతిభా పాఠవాలు మనకి అర్థమవుతున్న సందర్భం అనమాట. ఒక ఆధ్యాత్మిక గురువుగా, ఒక స్పిరిచువల్ లీడర్గా కూడా, ఒక ఆధ్యాత్మిక గురువుగా కూడా చాలా పేరొందడం జరిగింది. సో ఎవరంటే మనకు జగద్గురు రామభద్రాచార్య అనమాట. సో ఒక విద్యావేత్తగా కూడా ఎంతో పేరొందడం జరిగింది సో జగద్గురు రామభద్రాచార్య. మరి జగద్గురు రామభద్రాచార్య యొక్క ఇంపార్టెన్స్ ఏముంది అని చెప్పేసి అంటే వారు ఒక రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Jnanpith అవార్డు గ్రహీతలు ఒకరు కాగా, మరి Jnanpith అవార్డు పాటుగా గతంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో మరి భారతదేశం ఇచ్చే అత్యున్నతమైన పురస్కారమైనటువంటి ఒక పద్మభూషణ్ అవార్డు కూడా పొందడం జరిగింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. ఒక పాలిగ్లాట్, పాలిగ్లాట్ అంటే ఇక్కడ బహుభాషా కోవిదుడుగా వీరు గుర్తించబడ్డారు. ఇంగ్లీష్లో పాలిగ్లాట్ అంటాం. సో ఇది బహుభాషా కోవిదుడుగా, సో బహుభాషా కోవిదుడుగా ఇరవై రెండు భాషలు, సో ఇరవై రెండు భాషలు వీరు ఒక మాట్లాడడం, రాయడము అనేది ఒక ఇంపార్టెన్స్గా రెండు వందల నలభై పుస్తకాలు కూడా వీరు రాయడం అయితే జరిగిందండి. సో వారి జగద్గురు రామభద్రాచార్య. వీరి యొక్క అసలు పేరు ఏంటంటే గిరిధర్ మిశ్రా. సో గిరిధర్ మిశ్రా అనేవారు వీరి యొక్క అసలు పేరు. మరొక ఇంపార్టెన్స్ మనకు ఉందండి, ఏంటంటే వీరు సంస్కృత భాష రచయితలు, ఓకేనా. సంస్కృత భాష రచయితల్లో Jnanpith అవార్డు పొందిన వారు ఎంతమంది ఇంతవరకు? How many Sanskrit writers got the Jnanpith award till now అంటే ఇంతవరకు ఇద్దరు పొందారు. సో మొదటి వారు వచ్చేసి మనకి రెండు వేల ఆరు సంవత్సరంలో సత్యవ్రత శాస్త్రి అండి. సత్యవ్రత శాస్త్రికి మొదటిసారిగా Jnanpith అవార్డు రావడం జరిగింది ఒక సంస్కృత సమాజ భాషలో. మరి నెక్స్ట్ ఇప్పుడు సంస్కృత భాషలో రెండవ రచయితగా Jnanpith అవార్డు పొందిన వారు ఎవరంటే జగద్గురు రామభద్రాచార్య అండి. సో జగద్గురు రామభద్రాచార్య. సో ఇద్దరికి అనేది ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ త్రీ, ఓకేనా, రెండు వేల సో ఇరవై మూడు సంవత్సరానికి యాభై ఎనిమిదవ Jnanpith అవార్డుని మనం చూసినట్లయితే ఇద్దరికి అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఇద్దరు ఒకరు ఒక వచ్చేసి గుల్జార్ అండ్ రెండో వారు వచ్చేసి ఒక జగద్గురు రామభద్రాచార్య. సో గుల్జార్ ఈ యొక్క Jnanpith అవార్డు పొందినటువంటి ఐదో ఉర్దూ రచయిత కాగా, ఒక జగద్గురు రామభద్రాచార్య Jnanpith అవార్డు పొందినటువంటి రెండో ఉర్దూ రచయితగా మనకు గుర్తింపు ఉన్నారు. సో వాళ్ళ యొక్క నేపథ్యాన్ని కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఇక మరికొంత విషయాలు మనం చూద్దాం. మరి Jnanpith అవార్డు నేపథ్యంలో Jnanpith అవార్డుని నైన్టీన్ ఫార్టీ ఫోర్లోనే ప్రారంభించినప్పుడు కూడా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి Jnanpith అవార్డుని ఇస్తున్నారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి Jnanpith అవార్డు ఇస్తున్నారు. మన భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి సాహిత్య బహుమతి ఏంటంటే సో Jnanpith అవార్డు అండి. సో మరి Jnanpith అవార్డు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ప్రారంభించినప్పటికీ ఇప్పటి వరకు కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి ఎన్ని అవార్డులను ప్రకటించారు? ఎందుకోసం ఎన్ని అవార్డులు ప్రకటించారంటే ఒక్కొక్కసారి అవార్డులని మనకి అంటే ఇప్పటివరకు ఇద్దరేసి చొప్పున ఇద్దరిద్దరు రచయితలకి ఆరు సార్లు ఇచ్చారనమాట. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో, నైన్టీన్ సెవెంటీ త్రీలో, నైన్టీన్ నైన్టీ నైన్లో, టూ థౌజండ్ సిక్స్లో, టూ థౌజండ్ నైన్లో, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో, ఇలా మొత్తం కూడా ప్రతిసారి కూడా అంటే ఇప్పుడు ఈ ఆరు సార్లు కూడా ఇద్దరిద్దరు చొప్పున ఇచ్చారు. కానీ ఇద్దరిద్దరు చొప్పున ఇచ్చినా కూడా మనకు అవార్డు మాత్రం ఒకటిగా మనం గుర్తుపెట్టుకుంటూ యాభై ఎనిమిది అవార్డులు అంటే యాభై ఎనిమిది Jnanpith అవార్డులని ఇప్పటివరకు ప్రకటించాడనే ప్రకటించారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఇంకొక విషయం ఉందండి, ఈ యాభై ఎనిమిది అవార్డులలో Jnanpith అవార్డులలో మరి ఎంతమంది మహిళలకు ఇచ్చారు మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. ఎంతమంది మహిళలకు ఇచ్చారు Jnanpith అవార్డు అంటే ఎనిమిది మంది మహిళలకు ఇచ్చారు. మరి Jnanpith అవార్డు పొందినటువంటి తొలి మహిళ ఎవరు? సో Jnanpith అవార్డు పొందిన తొలి మహిళ పేరు వచ్చేసి వారి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఆశా పూర్ణాదేవి అండి. ఏంది? ఆశా పూర్ణాదేవి. సో ఎవరండి మరి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో Jnanpith అవార్డు పొందినటువంటి తొలి మహిళా రచయితగా గుర్తించబడ్డ ఆశా పూర్ణాదేవి ఏ భాష రచయిత అంటే వీరు బెంగాలీ భాష రచయిత. వీరు రాసినటువంటి పుస్తకం వచ్చేసి ఏంటంటే ఇక్కడ ప్రథమ్ ప్రతిశ్రుతి అండి. ఇది ప్రథమ్ ప్రతిశ్రుతి అనే పుస్తకానికి సో ఈ అవార్డు అనేది రావడం జరిగింది. ఓకేనా? ప్రథమ్ ప్రతిశ్రుతి అంటే బెంగాలీ భాషలో ఫస్ట్ ప్రామిస్ అని చెప్పేసి ఒక అర్థం వస్తుంది, ఒక మొదటి ప్రతిజ్ఞ ఒక అనే ఒక అర్థం వస్తుంది. సో ప్రథమ్ ప్రతిశ్రుతి అనే పుస్తకాన్ని రావడం జరిగింది. సో అదొక నేపథ్యం. ఎనిమిది మంది ఒక Jnanpith అవార్డు అంటే Jnanpith అవార్డు పొందినటువంటి మహిళా రచయితల సంఖ్య వచ్చేసి ఇక్కడ ఎనిమిది అండి. మరి అత్యధికంగా ఏ భాష రచయితలకి Jnanpith అవార్డు వచ్చింది అత్యధికంగా అంటే హిందీ భాష రచయితలకండి. సో మరి హిందీ భాష రచయితలకి ఇంతవరకు Jnanpith అవార్డు ఎంతమందికి వచ్చిందంటే పదకొండు మంది రచయితలు. గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, పదకొండు మంది రచయితలకు వచ్చింది. కన్నడ వాళ్ళకి కన్నడ సమాజ రచయితలకు వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది మందికి రావడం జరిగింది కన్నడ. అండ్ బెంగాలీ భాష రచయితలకు వచ్చేసి ఇక్కడ ఆరుగురికి రావడం జరిగింది, బెంగాలీ భాష ఆరుగురు. ఇప్పుడు మనం చెప్పాల్సిన అవసరం ఉంటుందండి. ఇంకా మలయాళం రచయితలకు కూడా అంటే మలయాళం రచయితలకు కూడా ఎంతమందికి వచ్చింది? ఫస్ట్ టైం కూడా మలయాళం రచయితలకు వచ్చిందంటే ఫస్ట్ ఫస్ట్ Jnanpith అవార్డు శంకర్ కురూపుకు. మరి వారు ఒక ఒడుకు జలైన పుస్తకానికి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మలయాళం రచయితలు కూడా ఆరు ఆరుగురికి రావడం జరిగింది. ఇప్పుడు అత్యధికంగా పదకొండు మంది కన్నడలో ఎనిమిది మంది రచయితలకి, కన్నడ భాషకి, బెంగాలీ భాషకు చెందిన ఆరుగురు రచయితలకి, మలయాళం చెందిన ఆరుగురు భాష రచయితలకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఉర్దూ భాషలో ఎంతమంది రచయితలకు వచ్చిందంటే ఐదుగురికి రావడం జరిగింది. ఇలాంటి నేపథ్యం చూసుకుంటూ మరి సాంస్క్రిట్లో ఎంతమందికి రావడం జరిగింది? సాంస్క్రిట్లో అంటే సో ఇద్దరికి రావడం జరిగింది సాంస్క్రిట్లో, సో ఇద్దరికి రావడం జరిగింది. ఈ అంశాన్ని చూసుకోవాలి. అయితే Jnanpith అవార్డుని ఒక ఇంగ్లీష్ రచయిత కూడా ఫస్ట్ టైం ఇవ్వడం జరిగిందండి. ఇంగ్లీష్ రచయితకి టూ థౌజండ్ ఎయిటీన్లో అతని పేరు అమితాబ్ ఘోష్. ఎవరంటే అమితాబ్ ఘోష్. అమితాబ్ ఘోష్ అనే రచయితకి సో మనకి ఫస్ట్ టైం ఒక ఇంగ్లీష్ భాష రచయితకి మన భారతీయుడే వీరు రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి వీరికి రావడం జరిగింది ఫస్ట్ టైం అనమాట. అంటే the first English writer who got the Jnanpith award. Jnanpith award పొందినటువంటి తొలి ఆంగ్ల భాష రచయిత ఎవరు అంటే మన భారతీయుడు అయినప్పుడు ఆంగ్లంలో ఇంగ్లీష్లో రాశారు నవలలు కాబట్టి అతనికి ఇవ్వడం జరిగింది. మరొక ప్రత్యేకత ఉందండి. ఏంటా ప్రత్యేకత మనం చూస్తే ఓకేనా, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో Jnanpith అవార్డు ప్రారంభించారు. Jnanpith అవార్డు ప్రారంభం మన భారతదేశంలో అత్యున్నతమైన సాహిత్య పురస్కారం Jnanpith అవార్డుని ఎప్పుడు ప్రారంభించారంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ప్రారంభించారు. యాభై ఎనిమిది అవార్డులు ఇచ్చారు. ఓకే, అయితే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి ఓకేనా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి ఓకేనా మరి ఇంపార్టెంట్ చూస్తే నైన్టీన్ ఎయిటీ వన్ వరకు ఏంటంటే ఈ అవార్డు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారు. అయితే ఈ అవార్డు అప్పుడు ఎలా ఇచ్చేవారంటే రచ వాళ్ళు రాసినటువంటి రచనలు కూడా ఇచ్చేవారు అనమాట. వాళ్ళ యొక్క రచనలో ఈ అవార్డుకి ఈ అవార్డు ఇస్తున్నామని చెప్పేవారు అనమాట. ఇప్పుడు మనకు ఫస్ట్ ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో Jnanpith అవార్డు పొందిన వారు శంకర్ కురుపు. అంటే శంకర్ కురుపు రాసినటువంటి ఒడుకు జల్ అనే పుస్తకానికి ఇచ్చినట్టు ప్రకటించేవారు. కానీ తర్వాత కాలంలో ఇప్పుడు మనం చూసాం ఆశాపూర్ణదేవికి ప్రథమ ప్రతిష్ఠిత అనే పుస్తకానికి ఇచ్చినని చెప్పుకున్నాం. కానీ బట్ నైన్టీన్ ఎయిటీ వన్ తర్వాత ఏంటంటే వారు చేసినటువంటి సాహిత్యపరంగా కృషికి గాని ఇస్తున్నారు అనమాట. ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి నైన్టీన్ ఎయిటీ వన్ వరకు రచయితలకు ఇస్తూ రచయితలు అండ్ వారు రాసినటువంటి పుస్తకాలు పుస్తకాలు కూడా ఇస్తున్నట్టు ప్రకటించారు. బట్ నైన్టీన్ ఎయిటీ వన్ తర్వాత ఏంటంటే రచయితలకి సాహిత్యపరంగా కృషి చేసిన వారికి ఇస్తున్నట్టు ప్రకటించడం అయితే జరిగింది ఈ యొక్క సంబంధించినటువంటి Jnanpith అవార్డులు. మరి ఇంకొక నేపథ్యం చూసినట్లయితే ఇక్కడ మరి Jnanpith అవార్డు గ్రహీతకు ప్రైజ్ మనీ ఎంత ఉంటుంది? What is the prize money? ఇక్కడ ప్రైజ్ మనీ ఎంత ఉంటుందంటే పదకొండు లక్షల రూపాయలు అండి. పదకొండు లక్షల రూపాయలు. సో పదకొండు లక్షల రూపాయల ప్రైజ్ మనీ అండి. పదకొండు లక్షల సో రూపాయలు అనేది ప్రైజ్ మనీగా మరి Jnanpith అవార్డు గ్రహీతకి ఇస్తారు. మరొకటి ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే Jnanpith అవార్డు గ్రహీతకి ఒకటి సంబంధించినటువంటి మెమోంటే ఇస్తారు. అది ఏంటంటే ఇక్కడ వాగ్దేవి ప్రతిమని ఇస్తారండి. వాగ్దేవి ప్రతిమ. సో మరి ఒక వాగ్దేవి ప్రతిమ అంటే ఎవరంటే goddess of the knowledge, goddess of the education. మరి ఇక్కడ చదువుల తల్లిగా గుర్తించబడుతున్నటువంటి అమ్మ సో సరస్వతి. సో మరి సరస్వతి దేవి విగ్రహాన్ని వాగ్దేవి ప్రతిమని ఇస్తారు. ఇది కూడా గతంలో కొన్ని కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడుగుతున్నటువంటి సందర్భము గుర్తుపెట్టుకోవాలి. ఇక మరికొంత సందర్భాన్ని చూసినట్లయితే ఇక్కడ Jnanpith అవార్డుని బేస్ చేసుకుని చెప్పినట్లయితే Jnanpith అవార్డుని తెలుగు వారికి ఎవరికైనా ఇచ్చారా? తెలుగు వారికి ఇచ్చారండి, ఎస్ అండి. సో Jnanpith అవార్డు పొందినటువంటి తెలుగువారు. సో Jnanpith అవార్డు, సో మరి తెలుగు భాషలో సాహిత్యానికి చేసినటువంటి కృషికి గాను సో ఇచ్చిన వాళ్ళని మనం తెలుగు ఒక రచయితలుగా మనం పిలుస్తాం. విశ్వనాథ సత్యనారాయణ ఫస్ట్ టైం అనమాట Jnanpith అవార్డు తెలుగు వారికి ఇవ్వడం జరిగింది. విశ్వనాథ సత్యనారాయణ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి ఏ పుస్తకానికి Jnanpith అవార్డు అనేది ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ శ్రీరామాయణ కల్పవృక్షం అండి. శ్రీరామాయణ కల్పవృక్షానికి ఈ అవార్డు అనేది రావడం జరిగింది. శ్రీరామాయణ కల్పవృక్షం అండి. సో ఇది ఒక ఇంపార్టెన్స్గా చూసుకోండి. శ్రీరామాయణ కల్పవృక్షం సత్యనారాయణ విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి శ్రీరామాయణ కల్పవృక్షానికి ఇవ్వడం జరిగింది. The first Telugu recipient, the Telugu writer who got the Jnanpith award Viswanatha Satyanarayana. మరి విశ్వనాథ సత్యనారాయణ తర్వాత మరి Jnanpith అవార్డు పొందినటువంటి రెండో తెలుగువారు డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. సో మరి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. సో మరి వీరు అంటే యాక్చువల్గా వీరికి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో వచ్చింది. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అంటే ఏంటంటే ఒక పుస్తకానికి ఇవ్వలేదు, బట్ ఒక పుస్తకం చాలా పేరుగాంచింది కాబట్టి సో విశ్వంబర అనే పుస్తకం చాలా పేరుగాంచింది. సో మట్టి మనుషులు, ఆకాశం, ఇలా చాలా పుస్తకాలు వారి పేరొందడం జరిగిందనమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి Jnanpith అవార్డు పొందినటువంటి మూడో తెలుగువాడు మనకి రావూరు భరద్వాజ్ అండి. సో రావూరు భరద్వాజ్కి రెండు వేల పన్నెండు సంవత్సరంలో రావడం జరిగింది ఈ Jnanpith అవార్డు. అంటే రెండు వేల పన్నెండు అంటే ఇది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి నైన్టీన్ ఎయిటీ వన్ వరకు అయితే మనకి పుస్తకాలకి రచయితలకి ఇచ్చేవారు. బట్ ఇక్కడ రెండు వేల పన్నెండు కాబట్టి సాహిత్యపరంగా కృషి చేసిన సేవకి ఇస్తున్నారు. అయితే రావూరు భరద్వాజ రాసినటువంటి ఏ పుస్తకం చాలా ఫేమస్ అంటే ఆ ఫేమస్ పుస్తకాన్ని రాసుకుంటున్నాం, పాకుడు రాళ్ళు అని చెప్పేసి, లేదా జీవన సమరం అండి. జీవన సమరం అనేది ఈ యొక్క ఎవరి యొక్క రచన అంటే ఇది రావూరు భరద్వాజ గారి రచన. అంతేకాకుండా ఇనుప తెర వెనుక ఇనప తెర వెనుక సంబంధించినటువంటి పుస్తకాలు కూడా చాలా ఫేమస్ కావడం జరిగింది. ఇవన్నీ రావూరు భరద్వాజ పుస్తకాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక ఇంపార్టెన్స్ ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ. సో మరి విశ్వనాథ సత్యనారాయణ పైన ఇంపార్టెన్స్ ఏముందంటే సో Jnanpith అవార్డు పొందినటువంటి తొలి తెలుగువాడు. అయితే మొత్తం ముగ్గురు తెలుగు వాళ్ళు తొలి తెలుగువాడు Jnanpith అవార్డు గ్రహీతలు. విశ్వనాథ సత్యనారాయణ రాసినటువంటి ఒక పుస్తకం ఉంటుందండి, చాలా ఫేమస్ అయింది అది, వెయ్యి పడగలు. ఈ వెయ్యి పడగల పుస్తకాన్ని మరి సహస్ర పని అనే పేరుతో, సహస్ర పని అనే పేరుతో సో మరి ఇందులోకి అనువాదం చేయడం జరిగింది. సో ఎవరు వారు అని చెప్పేసి అంటే వారే సో మరి దక్షిణ భారతదేశం నుండి భారత ప్రధానైన తొలి వ్యక్తి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మరి మరణానంతరం మన భారతదేశ అత్యున్నతమైన పౌర పురస్కారం పొందినటువంటి మన భారత్ రత్న అవార్డు గ్రహీత సో వారే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ని ద్వారా మన భారతదేశంలో ఒక సంస్కరణని ప్రవేశపెట్టి సో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. సో వారే మన తెలుగువారు పివి నరసింహారావు గారు. సో ఈ యొక్క విశ్వనాథ సత్యనారాయణ రాసినటువంటి ఒక వెయ్యి పడగల పుస్తకాన్ని సహస్ర పని అనే పేరుతో ఒక హిందీలోకి తర్జుమా చేయడం జరిగింది. ఎవరండి వారే? మన పివి నరసింహారావు గారు అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మరి పివి నరసింహారావు గారు కూడా ఇంపార్టెన్స్గా ఉన్నారు మనకి. మరి ఒక వీరి యొక్క ఆత్మకథ వచ్చేసి the insider అండి, అంటే లోపడి మనిషి. సో ఇన్సైడర్ అనేది పివి నరసింహారావు గారి యొక్క ఆత్మకథగా ఉందన్నమాట. ఇలాంటి నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. సాహిత్యపరంగా మనకి ఒక Jnanpith అవార్డు అనేది ఎప్పుడు ప్రారంభించారు, సో Jnanpith అవార్డు విశేషాలు ఏంటంటే మొత్తం కూడా ఈ క్లాసులు మనం డిస్కస్ చేయడం జరిగింది. మీరు కాంపిటేటివ్ పరంగా ఏదైనా బిట్స్ వచ్చినప్పుడు మనం ప్రతి బిట్ కూడా చేసే విధంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Jnanpith అవార్డుని పొందారు గుల్జార్ అండ్ జగద్గురు రామభద్రాచార్య. మరి వీరి యొక్క నేపథ్యం చూసినట్టయితే గుల్జార్ ఉర్దూ కవి, నైన్టీన్ థర్టీ ఫోర్లో జన్మించారు. సంపూర్ణ సింగ్ కల్రా వీరి యొక్క అసలు పేరు. మరి సాహిత్య అకాడమీ అవార్డు పొందడం జరిగింది, పద్మభూషణ్ అవార్డు పొందడం జరిగింది, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులు వీరి సొంతం కావడం జరిగిందండి. ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులు, ఆస్కార్ అవార్డు పొందడం జరిగింది, గ్రామీ అవార్డును కూడా వీరు పొందడం జరిగింది. అంతేగా గుల్జార్ Jnanpith అవార్డు పొందినటువంటి ఐదవ ఉర్దూ రచయిత అయితే తొలి ఉర్దూ రచయిత Jnanpith అవార్డు ఎవరు పొందారంటే పిరాకు గోరఖ్పూరి గారు పొందడం జరిగింది. అంతేకాకుండా జగద్గురు రామభద్రాచార్య వీరి యొక్క అసలు పేరు వచ్చేసి గిరిధర్ మిశ్రా. వీరు జగద్గురు అండి, నలుగురు జగద్గురులలో దేశంలో వీరు ఒకరు. మరి సంస్కృత రచయిత వీరు గిరిధర్ మిశ్రాగా వీరు పాపులర్. వీరి యొక్క అసలు పేరు. నైన్టీన్ ఫిఫ్టీలో మరి ఉత్తరప్రదేశ్లో జన్మించారు. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో తులసీపీఠ అనే ఒక వ్యవస్థాపకులుగా ఉన్నారు, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నారు. మరి ఇరవై రెండు భారతీయ భాషలో వీరికి పట్టున్న సందర్భం. అంతేకాకుండా వీరు ఒక పాలిగ్లాట్గా అనేక భాషలు మాట్లాడతారు. సో మరి రెండు వందల నలభై పుస్తకాలు వీరు రచించడం జరిగింది. సో పద్మభూషణ్ అవార్డు వీరు పొందడం జరిగింది. సో మరి జగద్గురు రామభద్రాచార్య Jnanpith అవార్డు పొందిన రెండవ సంస్కృత రచయిత కాగా మరి Jnanpith అవార్డు పొందినటువంటి తొలి సంస్కృత రచయిత ఎవరంటే రెండు వేల ఆరు సంవత్సరంలో సత్యవ్రత శాస్త్రి. సో Jnanpith అవార్డు పొందినటువంటి తొలి సంస్కృత రచయితగా గుర్తించబడ్డారు. సో వారు అనమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి Jnanpith అవార్డులు ఇంతవరకు యాభై ఎనిమిది Jnanpith అవార్డులను ప్రకటిస్తే ఇంతవరకు ఎంతమంది Jnanpith అవార్డు పొందిన మహిళలు ఉన్నారంటే ఎనిమిది మంది మహిళలు ఉండడం జరిగిందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. Jnanpith అవార్డుని అత్యధికంగా ఏ భాష రచయితలకు ఇచ్చారు అంటే హిందీ భాష రచయితలకు ఇవ్వడం జరిగింది అత్యధికంగా పదకొండు మందికి, కన్నడ రచయితలకు ఎనిమిది మందికి, బెంగాలీ, మలయాళం సో ఈచ్ భాష కూడా సిక్స్ సిక్స్ అండ్ ఉర్దూ ఐదుగురు రావడం జరిగింది. సాంస్క్రిట్లో మరి రెండు గ్రహీతలు ఉండగా సంస్కృత భాషలో మరి తెలుగులో అయితే ముగ్గురు ఉండడం జరిగింది అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. Jnanpith అవార్డు పొందినటువంటి తొలి మహిళా రచయిత ఎవరు అంటే ఆశా పూర్ణదేవి. అలాంటి నేపథ్యాన్ని తెలుసుకుంటూ మరి Jnanpith అవార్డు సంబంధించినటువంటి సమస్త సమాచారాన్ని ఎగ్జామ్ పాయింట్ యాప్లో మనం నేర్చుకోవడం జరిగింది. సో మరొక విషయం మనకు ఉందండి, Jnanpith అవార్డుల విషయంలో మనం చూసినట్లయితే తొలి గ్రహీత ఎవరంటారు, వారే మనకు తొలి గ్రహీత వచ్చేసి ఒక శంకర్ కురుపు Jnanpith అవార్డు పొందినటువంటి తొలి గ్రహీత. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో Jnanpith అవార్డు పొందినటువంటి తొలి గ్రహీత ఎవరు అన్నప్పుడు శంకర్ కురూప్ అండి, శంకర్ కురూపు. సో వీరు రాసినటువంటి ఏ పుస్తకానికి Jnanpith అవార్డు అనేది రావడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఒడుక్కుజల్ అండి. ఇది ఒడుక్కుజల్ అనే పుస్తకానికి రావడం జరిగిందనే అంశం గుర్తుపెట్టుకోండి. ఒడుక్కుజల్ అంటే ఇక్కడ బ్యాంబూ ఫ్లూట్ అని అర్థం వస్తుంది, ఒక వెదురుతో చేసినటువంటి ఒక ఫ్లూట్గా మనకు ఉందన్నమాట. ఇది మలయాళ భాష రచయిత. ఒకసారి ఎగ్జామినేషన్లో అడిగాడు, Jnanpith అవార్డుని తొలిసారిగా ఈ క్రింది ఏ భాష రచయితకి ఇవ్వడం జరిగిందంటే మలయాళం భాష రచయితకి ఇవ్వడం జరిగిందనే అంశాన్ని చూసుకుంటున్నాం. మరొక విషయం ఉందండి, Jnanpith అవార్డుని ఎవరు ఇస్తారంటే కేంద్ర సాహిత్య అకాడమీ ఇస్తుంది, కేంద్ర సాహిత్య అకాడమీ ఇస్తుంది, సెంట్రల్ లిటరేచర్ అకాడమీ ఇస్తుంది.
మరి కేంద్ర సాహిత్య అకాడమీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి ఇస్తున్నటువంటి Jnanpith అవార్డు మరి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఈ Jnanpith అవార్డుని చూజ్ చేసుకోవడానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందంటే ప్రతిభారాయ్ నేతృత్వంలో అండి. ప్రతిభారాయ్ గుర్తుపెట్టుకోండి, ప్రతిభారాయ్. సో నిజంగా ప్రతిభారాయ్ కమిటీ భాషా రచయితల యొక్క ప్రతిభను గౌరవించింది, భాషా రచయితల యొక్క ప్రతిభను గుర్తించింది. సో ఫైనల్గా ఇద్దరు రచయితలకి, గుల్జార్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి రామభద్రాచార్య గారికి సో Jnanpith అవార్డుని ప్రకటించడం జరిగింది. మరొక విషయం ఉందండి, ఈ యొక్క కేంద్ర సాహిత్య అకాడమీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Jnanpith అవార్డుల ఎంపిక కమిటీ చైర్మన్ ప్రతిభారాయ్, వీరు కూడా ఒక రచయిత ప్రతిభారాయ్. వీరి యొక్క నేపథ్యం మనం చూసినట్లయితే గతంలోనే ఒక Jnanpith అవార్డు పొందడం జరిగింది ఒడియా భాషలో. సో రెండు వేల పదకొండు సంవత్సరంలో నలభై ఏడో Jnanpith అవార్డు కూడా వీరు సొంతం కావడం జరిగింది ప్రతిభారాయ్. ఇదే కమిటీలో మరి Jnanpith అవార్డుని రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి ఎంపిక చేసే కమిటీ ప్రతిభారాయ్ కమిటీలో సో మరికొందరు సభ్యులు మనకు ఉండడం జరిగింది. అందులో మన తెలుగు జర్నలిస్ట్ అయినటువంటి ఏ కృష్ణారావు, పాత్రికేయుడైనటువంటి ఏ కృష్ణారావు గారు కూడా ఇందులో సభ్యులుగా ఉండడం జరిగింది అనమాట. సో ఈ పాయింట్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా కేంద్ర సాహిత్య అకాడమీ అధ్యక్షుడైనటువంటి మాధవ్ కౌశిక్ కూడా ఉన్నారు, వారు కూడా ఈ కమిటీలో, అది కూడా ఇంపార్టెంట్. సో మరి ప్రజెంట్ కేంద్ర సాహిత్య అకాడమీకి అధ్యక్షుడు ఎవరని చెప్పేసి అన్నప్పుడు మాధవ్ కౌశిక్ అండి. ఇదండి మనకు మొత్తం కూడా Jnanpith అవార్డుల విషయంలో మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళినా ఈ సమాచారం అనేది ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. సో మన shyam institute ద్వారా అందిస్తున్నటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకొని సో ఇంకా మిగతా వారికి కూడా షేర్ చేస్తూ shyam institute ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో చివరిగా అండి భాష. సో ఎందుకోసం అంటే ఈరోజు సాహిత్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. సాహిత్యం అనేది మన భారతీయుల నుండి, భారతదేశం నుండి వేరు చేయలేము. ఎందుకోసం అంటే ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం ఉంది మన దేశంలో అంటే సాహిత్యం అనేది చాలా కృషి చేస్తుంది. ఎందుకోసం అంటే కొన్ని మాటలు, కొన్ని సాహిత్యం అనేది మనకి ఎంతో స్ఫూర్తిని ఇస్తాయి. సాహిత్యం మనం ముందుగా చెప్పుకున్నాం కదా, బతుకు తెరువుని మరింతగా గొప్పగా చేస్తుంది, మన జీవన ఉన్నతిగా విధంగా ఉపయోగపడుతుంది, మన ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్ళే క్రమంలో ఒక స్ఫూర్తిని ఇస్తుంది సాహిత్యం, ఒక పోరాట ప్రతిమనిస్తుంది సాహిత్యం. ఎందుకోసం అంటే ఎన్నో ఉద్యమాలకు కూడా సాహిత్యం అనేది ఎంతో గొప్పగా మనకు పనిచేయడం జరిగింది. సో గతంలో మనకి గురజాడ అప్పారావు గారు అన్నారు ఏంటంటే ఇక్కడ సో ఒక దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు. సో ఇలాంటి మాటలు. అంతేకాకుండా మరి కాళోజీ నారాయణరావు గారు అన్నారు, సో అక్షరం దాల్చిన సిరాచుక్క లక్ష మెదలకు కదలిక, ఇలా స్ఫూర్తినిస్తుంది. గతంలో నెపోలియన్ బోనేపాటి అన్నారు, అసాధ్యం అనేది మూర్ఖుల నిఘంటువులో కనిపించే పదం అని చెప్పేసి ఆ విధంగా అన్నారు. అంటే the word impossible can found in the dictionary of the fools అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ కూడా సాహిత్యపరంగా ఉంది, మన దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా. సో అలాంటి నేపథ్యంలో మనకి ఇక్కడ ఎన్నో పాటలు కూడా మనకు అలా సాహిత్యంలో మనకు ఇస్తాయి. మౌనంగా మొక్క ఎదగమని చెప్తుంది అని చెప్పేసి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే ఒక కొన్ని సినిమాలు, ఇవన్నీ కూడా మన సాహిత్యం విలువలు. కొన్ని పాటలు మనకు ఒక సంబంధించినటువంటి ఆనందాన్ని ఇస్తాయి, కొన్ని పాటలు మనకు స్ఫూర్తిని ఇస్తాయి. కొంత సాహిత్యం అనేది మనకి ఒక సంబంధించినటువంటి అంశాన్ని సాధించే విధంగా, సో ఉద్యోగార్థుల్లో ఒక సంబంధించినటువంటి ఫైర్ని తీసుకునే విధంగా ఈ యొక్క సాహిత్యం నుండి మనం తెలుసుకోవచ్చు అనమాట. సో మరొక విషయం ఇక్కడ ఏంటంటే కాకినాడలో ఉన్నటువంటి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో యూనిఫామ్ జాబ్స్కి, సో మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి అండ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి యూనిఫామ్ జాబ్స్కి ఒక ప్రత్యేకమైన శిక్షణ కలదు. మీకు వీలైతే ఖచ్చితంగా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకోండి. అలా కాదంటే డిజిటల్ ఎడ్యుకేషన్లో కూడా online క్లాసెస్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో. సో మరింత సమాచారం గురించి shyam institute యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you friends and all the best.